Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
తానొకటి తలిస్తే దైవం మరొకటి అనుకున్నట్టుగా మారిందట ఆ మాజీ ఎమ్మెల్యే పరిస్థితి. అసలే కష్టాల్లో ఉన్న ఆయనకు ఇప్పుడు కొత్త చిక్కొచ్చి పడి ఉక్కిరిబిక్కిరైపోతున్నారట. తాను బస చేసిన హోటల్లో ఎవడో డబ్బులు కొట్టేస్తే ఆ పోయినవి తన డబ్బులని కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నారాయన. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఏంటా హోటల్ కథా కమామీషు?
ఉమ్మడి Karimnagar జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే డబ్బుల్ని దొంగలెత్తుకుపోయారట. ఓ హోటల్ రూమ్ నుంచి పెద్ద మొత్తంలో మాయం కావడం ఇప్పుడు పొలిటికల్ హాట్ టాపిక్ అయింది. మాజీ ఎమ్మెల్యే డబ్బులు దొంగలెత్తుకుపోతే అందులో రాజకీయమేముందని అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు మ్యాటర్. ఈ మొత్తం మ్యాటర్లో పాపం మాజీ ఎమ్మెల్యే పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్టుగా ఉందట. ఇటీవల దీక్షా దివాస్ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది బీఆర్ఎస్. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కార్యక్రమం జరిగినప్పటికీ kcr తెలంగాణ ఉద్యమంలో అరెస్టైన అల్గునూరులో జరిగిన కార్యక్రమమే ప్రధానమైనది. ఈ సభలోనే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. ఆయన వస్తున్నారు కాబట్టి సభను ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు జిల్లా పరిధిలోని బీఆర్ఎస్ నేతలు. Karimnagar పాటు పక్కనే ఉన్న రెండు నియోజకవర్గాల నుంచి క్యాడర్ను తరలించాలని డిసైడ్ అయ్యారు. అందుకు తగ్గట్టుగానే ఖర్చుల కోసం నియోజకవర్గానికి పది లక్షల చొప్పున సమకూర్చారట పార్టీ పెద్దలు. ఇంకేముంది, ఆల్ సెట్. జన సమీకరణ అనుకున్న మేరకు జరిగిపోయిందట. అనుకున్నట్టుగానే సభ సక్సెస్ అయిందని పార్టీ పెద్దలు కూడా హ్యాపీస్. కానీ ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. జన సమీకరణ కోసం ఓ మాజీ ఎమ్మెల్యేకిచ్చిన పది లక్షల్లో ఐదున్నర మండల స్థాయి నేతలకు పంచి మిగతా నాలుగున్నర లక్షలను తన దగ్గరే ఉంచేసుకున్నారట. సభ అయిపోయింది, అనుకున్నట్టుగా సక్సెస్ అయింది. ఇక డబ్బులు ఇవ్వడం దేనికి అనుకున్నారో ఏమో, ఆ నాలుగున్నర లక్షల్ని పక్కన పెట్టేశారట సదరు మాజీ. దాని వెనక ఆయన ఉద్దేశం ఏదైనా కావచ్చు, కానీ నగరంలోని ఓ పెద్ద హోటల్ రూమ్ తీసుకుని తన నియోజకవర్గానికి చెందిన ముఖ్య నేతలను పిలిచి మంచి పార్టీ కూడా ఇచ్చేశారట. సరే, హోటల్లో పార్టీ, అందున తమ పార్టీ మీటింగ్ సక్సెస్ అయిందన్న ఆనందంలో చేసుకున్న పార్టీ. ఇక అవి ఇవి అన్ని రకాలు ఉంటాయిగా. అలా అలా ఎవరికి వారు బాగానే ఎంజాయ్ చేసేసి విందారగించి వెళ్లిపోగా ఆ మాజీ ఎమ్మెల్యే మాత్రం అదే హోటల్లో బస చేశారు. కానీ తెల్లారి కాస్త తేరుకుని నింపాదిగా నిద్రలేచి చూసుకుని ఉలిక్కిపడ్డారట. గదిలో తాను దాచుకున్న నాలుగున్నర లక్షల రూపాయలు కనిపించకపోయేసరికి మతిపోయినంత పనై వెంటనే హోటల్ యాజమాన్యానికి ఫిర్యాదు చేశారట. అలా ఫిర్యాదుతో ఆగకుండా మీ హోటల్లోనే పోయాయి కాబట్టి నా డబ్బు నాకు తిరిగిచ్చేయాలని వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేసినట్టు సమాచారం. ఎంతైనా పొలిటికల్ పక్షి, పైగా మాజీ ఎమ్మెల్యే మహాశయుడు. అందుకే ఆ స్థాయిలో హోటల్ మేనేజ్మెంట్ కు ధమ్కీ ఇద్దామనుకుంటే అక్కడ సీన్ రివర్స్ అయిందట. నువ్వు మాజీ ఎమ్మెల్యే అయితే మాకేంటి, మాజీ మంత్రివైతే మాకేంటి, మా వైపు నుంచి తప్పులేదు, అది మా బాధ్యత కాదంటూ తగ్గేదేలే అన్నట్టుగా హోటల్ యాజమాన్యం కూడా సమాధానం చెప్పినట్టు సమాచారం. రూమ్ ఇచ్చాం, అందులో లాకర్ కూడా ఉంది, ఆ లాకర్ని మీరు వాడుకోకుంటే మాదా బాధ్యత అంటూ అట్నుంచి కూడా రిప్లై ఘాటుగానే వచ్చినట్టు చెప్పుకుంటున్నారు. దీంతో ఏం చేయాలో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ముందు తేలుకుట్టిన దొంగలాగా తెగ ఫీల్ అయిపోతూ లోపల మదన పడిపోయారట. అదసలే ఖర్చుల కోసం పార్టీ ఇచ్చిన డబ్బు తాను మిగిల్చుకున్నానని తెలిస్తే పెద్దల దగ్గర పరువు తక్కువ, అలాగని వదిలేద్దామనుకుంటే అదేమీ చిన్న మొత్తం కాదు. ఇలా రకరకాలుగా ఆలోచించి చించి చివరికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని నిర్ణయించారట. ఇక్కడ కూడా తన పొలిటికల్ అతి తెలివికి పదును పెట్టాడండోయ్ మనోడు. నేరుగా తన దగ్గర డబ్బు పోయిందని చెబితే అధిష్టానం పెద్దలు తర్వాతైనా లాగి లెంపకాయ కొడతారనే భయంతో తన అనుచరుడితో అతని డబ్బులు పోయినట్టుగా నగరు శివార్లోని ఓ పిఎస్ లో ఫిర్యాదు చేయించారట. దీంతో పోలీసులు రంగంలోకి దిగినా ఆ మాజీ ఎమ్మెల్యే డబ్బులు పోయాయన్న విషయం మాత్రం మెల్లిగా ఆ నోటా ఈ నోటా పాకి ఇప్పుడు పబ్లిక్ సీక్రెట్ అయిపోయింది. తాను ఏదైతే జరగకూడదు అనుకున్నారో అదే జరిగిపోయింది. పైగా పోయిన డబ్బుల గురించి కాకుండా ఆ డబ్బులు ఎక్కడివి, ఆ నేత దాచుకున్నారా, పార్టీ ఇచ్చిన డబ్బులేనా, పార్టీ డబ్బులను క్యాడరుకివ్వకుండా నొక్కేయాలి అనుకుంటే దొంగలు మింగేశారా, ఇలాంటి చర్చలు పెరిగిపోవడంతో ఇదెక్కడి కర్మరా దేవుడా అంటూ తల పట్టుకుంటున్నారట ఆ మాజీ ఎమ్మెల్యే.